నమస్కారం అండి. మన ముఖ్యమంత్రి revanth reddy గారు అమెరికా పర్యటనకు వచ్చారు. వారి యొక్క పర్యటన గురించి నా స్పందన తెలియజేస్తున్నాను. అమెరికాకు ఏంది, దేనికోసం వచ్చారు? పెట్టుబడుల కోసం వచ్చారు. జనరల్గా ఇప్పటివరకు ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి అయినా అమెరికాకు వస్తే రెండు రోజులు లేదా మూడు రోజుల పర్యటనకు వస్తారు. వచ్చేసి ముఖ్యమైనటువంటి ముందే ఫిక్స్ చేసుకున్నటువంటి, అంటే గూగుల్ సీఈఓ, లేకపోతే మైక్రోసాఫ్ట్ సీఈఓ, లేకపోతే అట్లాంటి IT దిగ్గజాలు, ఫార్మాస్యూటికల్ కంపెనీ ఫైజర్, ఇటువంటి పెద్ద పెద్ద కంపెనీల సీఈఓలతో ముందే అపాయింట్మెంట్లు ఫిక్స్ చేసుకుని టైం వేస్ట్ కాకుండా వచ్చేసి ఆ ఏమైనా ఉంటే ఒప్పందాలు చేసుకొని పెట్టుబడుల ఒప్పందాలు వస్తారు. అంటే ఆశాజనకంగా ఉంటే వస్తారు. మన ముఖ్యమంత్రి గారు పద్నాలుగు రోజులు, ఒక రోజు కాదు రెండు రోజులు కాదు, పద్ ఆల్మోస్ట్ పద్నాలుగు రోజుల పర్యటనకు వచ్చారు, విదేశీ పర్యటనకు. ఏ ముఖ్యమంత్రి ఇప్పటివరకు రాలేదు. దేనికి వచ్చారు? ఇక్కడ ఎవరిని కలిశారు? మీరు చూస్తే ఫస్ట్ డే మీటింగ్ న్యూజెర్సీలో అయింది. అక్కడ ఒక్క telangana అంటే telangana టీడీఎఫ్ ఆధ్వర్యంలో telangana ఉద్యమం ఉవ్వెత్తున ఎగిసింది ఇక్కడ అమెరికాలో కూడా. అంటే వాళ్ళే ముందు తీసుకొచ్చింది టీడీఎఫ్ వాళ్ళు. అందుకు టీడీఎఫ్ సంబంధించిన వ్యక్తులు ఒక్కరు లేరు అందులో. అంటే telangana వాళ్ళు లేరు. మొదటి నుంచి congress జెండా బట్టి మోసినటువంటి congress వాళ్ళు ఒక్క లీడర్ లేడు అక్కడ. ఎవరో you know వాళ్ళ కాఫీ కప్పులు, టీ కప్పులు కడిగేటోళ్ళు, కండువాలు మార్చేటోళ్ళు, డోర్లు తీసేటోళ్ళు, వాళ్ళకు పదవులు ఇచ్చారు. పదవులు ఇస్తే వాళ్ళే పక్కన ఒకరు ఇద్దరు ముగ్గురు బచ్చాగాన్లు, వాళ్ళు అసలు అసలు లీడర్లను కూడా అనొద్దు, ఆ బచ్చాగాన్లను పెట్టుకొని ఏదో పెద్ద హడావిడి. మొత్తం ఇంకా మనం అనకూడదు మన సోదరులే కానీ మొత్తం సీమాంధ్రులే. అంటే వాళ్ళు జనరల్గా ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు వస్తే వాళ్ళు అతని బట్టి ఉండాల్సిన వ్యక్తులు. అసలు వాళ్ళకు ఈయన కనెక్షన్ ఏందనేది నాకు తెలుసు, నేను చెప్పాల్సిన అవసరం లేదు, ప్రజలకు కూడా చాలా మందికి తెలుసు. వాళ్ళే కనపడుతున్నారు. తొంభై శాతము సీమాంధ్రులే మొత్తం. ఏది మన ముఖ్యమంత్రి గారి పర్యటనలో కీలక పాత్ర పోషించింది. telangana వాళ్ళు నామకే వాస్తు, telangana వాదం లేదు, telangana లేదు. కనీసం telangana అమరవీరులకు కూడా స్మరించుకున్న సందర్భం లేదు. జనరల్గా telangana ముఖ్యమంత్రి వస్తే ఫస్ట్ telangana అమరవీరులను స్మరించుకొని స్టార్ట్ చేస్తారు. telangana పదమే లేదు ఇక్కడ. ఈయనే ముఖ్యమంత్రి గారు నిన్న అసెంబ్లీలో అంటారు telangana పద నిషేధం జరిగింది కేంద్ర బడ్జెట్లో అంటారు. అసలు ముఖ్యమంత్రివి నువ్వు ముందుండి నడిపించాల్సిన నాయకుడివి, నువ్వు telangana నువ్వు ఎత్తుకోవాలి కదా, గానాన్ని ఎత్తుకోవాలి కదా ఎక్కడికి పోయినా కూడా. ఇక్కడ అమెరికాలో telangana పదం పూర్తిగా revanth reddy గారి పర్యటనలో నిషేధించబడ్డది. మొత్తం వాళ్ళే. కార్ప ఏది కార్పొరేట్లు కూడా కాదు, కార్పొరేట్లు అంటే మళ్ళీ పెట్టుబడులు వస్తాయి అనుకోండి. కార్పొరేట్లు మొత్తం హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ చేసే దొంగలు, ఇక్కడ రియల్ ఎస్టేట్ చేసే దొంగలు. ఆ దొంగలు సాయంత్రం పూట కాగానే మంతనాలు, పొద్దున్న దానిక మీటింగ్లో వాళ్ళే జనాన్ని సమకూర్చి revanth reddy గారి సభ సక్సెస్ అయిందని చెప్పడం. సభ అట్టర్ ఫ్లాప్, న్యూజెర్సీ సభ అయితే అట్టర్ ఫ్లాప్. telangana సంబంధించిన వ్యక్తులు లేరు. నెక్స్ట్ మరి వీరు వచ్చి పెద్ద పెద్ద IT దిగ్గజాలను, పెద్ద పెద్ద ఫార్మా కంపెనీలను కలిసిరా అంటే అది లేదు. ఏది చోటా మోటా ఆయన కుటుంబ సభ్యుల పేర్ల మీదనే కంపెనీలు పెట్టించేసి ఆ కంపెనీలే వెయ్యి కోట్లు రెండు వేల కోట్లు పెడితే ఎందుకు? మనం టూ మంత్స్ పర్సనల్గా పోతే మొత్తం తెలుసు నాకు మొత్తం. అది అది ఇప్పితే చాలా గలీజ్గా ఉంటుంది. ఎందుకంటే నాకు కూడా కొంచెం నైతికత అడ్డొస్తుంది మాట్లాడదామంటే, ఎందుకంటే అంత దగ్గరగా ఉన్నాం కాబట్టి ఇన్ని రోజులు వాళ్ళ గురించి మాట్లాడాలంటే నాకే అసహ్యం వేస్తుంది. ఆ కంపెనీలు ఆ చరిత్ర అవి చూస్తే పదిహేను రోజుల కింద పెట్టే కంపెనీ వెయ్యి కోట్లు పెట్టుబడి పెడుతుందట హైదరాబాద్లో. ఇంకా ఇక చూసి నవ్వాలో ఏడవాలో అర్థం కావట్లే. ఒకవేళ పెడితే ఆ పైసలు ఎక్కడి? వాళ్ళు చిన్న ఒక ఇల్లు కొనుక్కోవాలంటేనే ఎన్ని తంటాలు పడతారో మేము చూసినాము. అటువంటి వాళ్ళు వెయ్యి కోట్లు వచ్చి హైదరాబాద్లో పెట్టుబడులు పెడతారట అటువంటి వాళ్ళు. ఇంకా అవన్నీ నేను ఇన్ డీటెయిల్గా పోదలుచుకోవాలి, మళ్ళీ వీడియో దాని గురించి తర్వాత చేద్దాం. ప్రస్తుతానికి ఆ పెట్టుబడుల గురించి ఎంత తక్కువ మాట్లాడడం మంచిది. అట్టర్ ఫ్లాప్, జీరో పెట్టుబడులు. పెట్టుబడులు అనేది శుద్ధ అబద్ధం. వచ్చింది కంప్లీట్ తన పర్సనల్ పర్యటన కోసం వచ్చాడు. స్నేహితులను, శ్రేయోభిలాషులను, తనకు ఎలక్షన్లో ఇతోధికంగా సాయం చేసిన వాళ్ళు కలుసుకోవడానికి వచ్చాడు. అది చెప్పొచ్చు కదా, నేను మా స్నేహితులను, మా బంధువులను, మా మా సోదరులను కలుసుకోవడానికి వచ్చాను చెప్పొచ్చు కదా. దీనికి పెట్టుబడులను పోటీ శ్రీధర్ బాబు గారు లాంటి ఒక ఔన్నత్యం ఉన్నటువంటి నాయకుడు, ఆయన ఆయన పర్సనాలిటీ కూడా డ్యామేజ్ అవుతుంది. ఇటువంటి దాంట్లో పార్టిసిపేట్ కాకూడదు శ్రీధర్ బాబు లాంటి వాళ్ళు. ఎందుకు వచ్చిండో తనకు కూడా తను విశ్లేషించుకోవాలి. ఈ మొత్తానికి నేను చెప్పేది ఏంటంటే అమెరికా revanth reddy గారి పర్యటన ఆయన ఆయన యొక్క పర్సనల్ పర్యటన. దానికి ఈ యొక్క చీఫ్ సెక్రటరీని వాళ్ళని పిలిపించేసి ప్రభుత్వం పరంగా వచ్చాం, పెట్టుబడుల కోసం వచ్చా అనేది శుద్ధ అబద్ధము. చెప్పాలి ఎట్లొచ్చినాయి అంటే ఎంత పెద్ద కంపెనీలు వచ్చినాయి, ఏం పెట్టిరు. ఇంకొకటి ఏది కాగ్నిజెంట్ వాళ్ళు పెడతారు. కాగ్నిజెంట్ వాళ్ళు రీసెంట్గా లాస్ట్ వీక్ ఎనిమిది వేల మంది ఎంప్లాయీలు తీసేది. వాళ్ళు అటు వచ్చి మన హైదరాబాద్లో కంపెనీ పెట్టాట పదిహేను వేల మందికి ఎంప్లాయ్మెంట్. వాళ్ళు ఉన్న ఎంప్లాయీస్ని ఎనిమిది వేల మందిని వాళ్ళ రిజల్ట్స్ మంచిగా లేక, ఫైనాన్షియల్ రిజల్ట్స్ స్ట్రెస్ తట్టుకోలేక ఉన్న ఎంప్లాయీస్ని ఎనిమిది వేల మంది తీసేసారు. ఇవన్నీ శుద్ధ అబద్ధాలు కదా. ఎందుకు ఈ అమెరికా పర్యటన పద్నాలుగు రోజులు పెట్టుకున్నారో నేను దాన్ని అనుకున్నటువంటి నిగూఢ సత్యాన్ని చెప్పదలుచుకున్నాను. ఆగస్టు పదిహేను వరకు సంపూర్ణ రుణమాఫీ రెండు రెండు లక్షలు చేస్తా అన్నారు. ఈయన అమెరికా పర్యటన ముగించుకుని పోయేసరికి ఆగస్టు పదిహేను దాటిపోతుంది. కొరియా తర్వాత కొరియా పర్యటన ఉన్నట్టుంది. ఇక అయిపోయిన తర్వాత ఏమైందంటే గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ వస్తాయి. గ్రామ పంచాయతీ ఎలక్షన్లు చెప్తారు, అరే నేను అమెరికా పద్నాలుగు పదిహేను రోజులు పోయి రావడం వల్ల డిలే అయింది, ఈ గ్రామ పంచాయతీ ఎలక్షన్ కాగానే మీకు పూర్తిగా రుణమాఫీ జరుగుతుంది అని చెప్తాడు. రుణమాఫీ అనేది only twenty five percent people కూడా కాలేదు. ఆరు వేల కోట్లు, దానికి ముప్పై ఐదు వేల కోట్లు కావాలి, ఆరు వేల కోట్లు రిలీజ్ చేసారు. కొంతమందికి ఏదో మమ అనిపించారు. ఇంకా అదంతే, దాని అది అయిపోయినట్టే, దాని పని అయిపోయినట్టే. నిన్న టీఆర్ఎస్ మన బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఒక హెల్ప్ లైన్, ఎవరెవరికి రుణమాఫీ లేదో మీరు కంప్లైంట్ చేయండి అంటే ట్వంటీ అవర్స్లో ముప్పై వేల మంది కంప్లైంట్ చేశారు, మాకు రాలేదు మాకు రాలేదు అంటే ఒక ఇరవై గంటలలో ముప్పై వేల మంది, అంటే సరాసరి గంటకు పదిహేను వందల మంది మాకు రాలేదని చెప్పారంటే మీరు అర్థం చేసుకోండి. అంటే తొంభై శాతం మందికి రుణమాఫీ కాలేదు. శుద్ధ అబద్ధం, రుణమాఫీ అనేది శుద్ధ అబద్ధం. congress వాళ్ళ మాటలు అంటేనే ఇట్లా బోగస్ మాటలు, బ్రోకర్ మాటలు ఉంటాయనేది నేను చెప్పదలుచుకున్నా. నెక్స్ట్ ఏమన్నారు, ఇప్పుడు ఆగస్టు మాసం నాట్లు వేసుకున్నారు, ఇంతవరకు రైతు భరోసా టాపికే లేదు. రైతు పూర్వం కేసీఆర్ గారు ఇచ్చిన రైతు బంధు ఎకరానికి పదిహేను వేలు అన్నారు, పదివేలని ఇచ్చిరా అంటే అది కూడా లేదు. మొత్తం రైతు భరోసా అనేది ప్రసక్తే లేదు. ఈ రకంగా ఫీజు రియంబర్స్మెంట్ లేక కాలేజీలు మొత్తం దివాలా తీసిపోయినాయి, ప్రొఫెషనల్ కాలేజీలు మొత్తం.
ప్రొఫెషనల్ కాలేజీలు మొత్తం complete engineering college, pharmacy college మొత్తం ఇప్పుడు మూతపడే పరిస్థితి. మూతపడితే పడితే ఏమవుతుంది? వాళ్ళ ఓనర్లకు ఏమవుతుంది? కాలేజీలు మూతపడితే వాళ్ళకి ల్యాండ్ రేట్లు పెరిగినాయి, వాళ్ళకి వాళ్ళకి ఏం కాదు, విద్యార్థులు రోడ్డు మీద పడే పరిస్థితి ఉంది. మొత్తం సర్వనాశనం అన్ని వ్యవస్థలు. ఇక హోమ్ డిపార్ట్మెంట్ అయితే ఆయన చేతుల్లో పెట్టుకుని ముఖ్యమంత్రి అంత సర్వనాశనం ఏంటంటే రోజు నిత్యము మానభంగాలు, దోపిడీలు, దురాఘాతాలు, telangana అట్టుడికిపోతా ఉంది. అసలు ఇంతవరకు telangana హిస్టరీలో telangana స్టేట్ ఫామ్ అయిన కానీ ఇప్పటి వరకు కూడా ఏం జరగలేదు. ఇక అభివృద్ధి, మన IT వృద్ధి అంటే పదమూడు శాతం పదమూడు శాతం దిక్కుమాల congress లో ఎంత ప్రచారం అంటే ముప్పై శాతం పైన ఉన్నటువంటి IT దిగుమతులు పోయి పదమూడు శాతానికి దిగజారింది. అది చెప్పుకోకుండా revanth reddy గారి ఆధ్వర్యంలో గవర్నమెంట్లో పదమూడు శాతం పెరిగిన IT ఉత్పత్తులని చెప్పుకుంటున్నారు. సిగ్గుపడాల దానికి. ముప్పై శాతం నుంచి పదమూడు శాతాన్ని పడిపోయింది. telangana కేసీఆర్ చేతికి అధికారం వచ్చినప్పుడు యాభై ఐదు వేల కోట్లు IT ఉత్పత్తులు హైదరాబాద్. ఇవాళ ఎంత తెలుసా? సో రమారమి మూడు లక్షల కోట్లకు తీసుకొచ్చిన ఘనత కేటీఆర్ గారికి, కేసీఆర్ గారికి దక్కింది. హరిత విప్లవం వచ్చింది, ప్రాజెక్టులు కట్టారు. హరీష్ రావు గారి ఆధ్వర్యం లోపల నీటిపారుదల రంగం ఉరకలెత్తింది. మొత్తం సర్వనాశనం చేసి భ్రష్టు పట్టించారు congress వాళ్ళు. ఇప్పుడు వచ్చిన పద్నాలుగు రోజుల పరి ఎవరైనా ఎవరైనా ముఖ్యమంత్రి పద్నాలుగు రోజులు రాష్ట్రాన్ని వదిలిపెట్టి పర్యటనకు వస్తాడే? ఎంత ఎంత మాట్లాడుకున్నా తక్కువే. ఇకనైనా ప్రజలారా విశ్లేషించుకోండి. congress పార్టీ వస్తే సర్వనాశనం, congress వస్తే కష్టాల కూడలకు నెట్టివేయబడ్డట్టు. ఇప్పటికైనా రియలైజ్ కాండి, దయచేసి రియలైజ్ కాండి. congress ను ప్రభుత్వాన్ని అత్యవసరంగా వంద అడుగుల లోతుల పాత్ర తవ్వి పాత్రేయాల్సినటువంటి ఆవశ్యకత ఉంది. congress ఉంటే సర్వనాశనం. congress ప్రభుత్వం ఎంత తొందరలో కూలిపోతే, ఎంత ప్రజారంజక ప్రభుత్వం, ప్రాంతీయ పార్టీ అనేటువంటి బీఆర్ఎస్ ఆధ్వర్యంలోనే telangana కు శ్రీరామ రక్ష, కేసీఆర్ గారి చేతిలోనే శ్రీరామ రక్ష. పదే పదే చెప్తున్నా, ఇన్ని రోజులు పదేళ్ళు ఎంత బ్రహ్మాండంగా ఉంది, సౌభాగ్యంగా విలసిల్లింది telangana. ఇవాళ ఎట్లయిపోతా ఉంది. జై telangana.